Welcome to Prabhat News. Kanuma పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలోని గద్దలగుంట పాలెంలో పార్వేట ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నగరంలోని ముప్పై రెండు దేవాలయాల నుంచి ఉత్సవ మూర్తులను చక్కగా అలంకరించి ఉత్సవానికి తీసుకొచ్చారు. దేవతామూర్తులు ప్రయాణించిన దారి పొడవునా భక్తులు అడుగడుగునా కొబ్బరికాయలు, పూలు, సాంబ్రాణి, కర్పూరం ఇత్యాది పూజ సామగ్రిని సమర్పించి పూజారుల ఆశీర్వాదాలు అందుకున్నారు.
భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేశారు. అంతకు ముందు ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి తెప్పోత్సవాన్ని రంగనారాయుడు చెరువులో శోభాయమానంగా నిర్వహించారు. దేవస్థానం కార్యనిర్వహణ అధికారి ఆర్ శంకర్ పర్యవేక్షించారు. పార్వేట సందర్భంగా గద్దలగుంట గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. పండుగ శోభతో నగరం కలకలలాడింది. ఇదిలా ఉండగా పార్వేట మహోత్సవంలో ఒంగోలు నగరంలోని వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఒంగోలు పార్లమెంటు సభ్యుడు మాగుంట శ్రీనివాసులరెడ్డి, శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ఒంగోలు నగర mayor Gangada Sujatha, P D C C bank chairman doctor Kamepalli Sitaramayya, A M C chairman Rachakarla Venkatrao, U D A chairman Sheikh Riyaz, Janasena నాయకుడు కంది రవిశంకర్ తదితరులు విచ్చేశారు. వివిధ వేదికల వద్ద ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వీరికి ముప్పై రెండవ డివిజన్ అధ్యక్షుడు ఆరిగ శంకర్, ముప్పైవ డివిజన్ అధ్యక్షుడు నత్తల కనకారావు, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి కసుకుర్తి అంకరాజు, కంకణాల వెంకట్రావు, ఒంగోలు నగర మహిళా అధ్యక్షురాలు పెద్దిశెట్టి వరలక్ష్మి, ఇరవై తొమ్మిదవ డివిజన్ అధ్యక్షుడు పెద్దిశెట్టి చంద్ర, జనసేన పార్టీ డివిజన్ అధ్యక్షుడు చిట్టెం సురేష్, దండి సతీష్, మనోజ్ ఆధ్వర్యంలో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గొడుగుపాలెం సెంటర్ నుంచి గద్దలగుంట మూడు బొమ్మల సెంటర్, గాంధీ బొమ్మ సెంటర్, నెహ్రూ బొమ్మ సెంటర్, రామాలయం వీధి ప్రాంతాలలో స్వాగతం పలుకుతూ భారీ ఫ్లెక్సీలు, కటౌట్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విచ్చేసిన తెలుగుదేశం, జనసేన నాయకులు వినాయకుని దేవాలయం, ఆంజనేయ స్వామి గుడి, లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి, రామాలయం, అంకమ్మ తల్లి దేవాలయాలలో నిర్వహించిన పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వీరికి వేద పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. నగరంలోని పలు ప్రాంతాల నుంచి వేలాది మంది మహిళలు, యువత, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సవాన్ని కల్లారా తిలకించారు.
ఈ సంవత్సరం కూడా అంతే వైభవంగా, అంతే ఉత్సాహంగా సంక్రాంతి వేడుకల్లో భాగంగా ఈరోజు కనుమ పండుగ సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమం మిమ్మల్ని అందరినీ అలరించబోతా ఉంది. దయచేసి కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నారు కాబట్టి బాబు దయచేసి ఎవరు ఆలస్యం చేయకుండా త్వరగా ఈ కార్యక్రమానికి విచ్చేసి మనం ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాన్ని అందరూ వచ్చి నుంచి కార్యక్రమానికి సపోర్ట్ చేసి కార్యక్రమాన్ని విజయవంతంగా జరిపించాలని ఆశీస్సులు అందిస్తారని, కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న వాళ్ళందరికీ మీ అందరి ఆశీస్సులు అందిస్తారని ఆశిస్తూ మరికొద్ది సేపట్లో మరికొద్ది నిమిషాల్లోనే కార్యక్రమం ప్రారంభిస్తాం.
కాదు శివ శివ శ్రీ గోవింద. శ్రీరామచంద్రుడు పరిపాలించిన భారత భూమిలో బ్రతికేడు హరి హరి శ్రీ గోవింద.
కాలజ్ఞాన సారం నీతి ఏకమైక ధర్మం బ్రహ్మంగారి వాక్యం తప్పదు ఇలలో సత్యం.
పరకము
శివ శివ శ్రీ.
చిన్న, చాలా చిన్న కప్పు, చాలా చిన్న కప్పు,
బొచ్చుడు ఇద్దరంటావా?